గోడ చాటున ఒక మాటలు, గోడ బయట ఒక మాటలు, నిద్రలేస్తే లెటర్లు పెట్టడం, నిద్రలేస్తే పబ్లిక్ ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలు ఉన్న నాయకులకు నేను ఈ సందర్భంగా సూటిగా చెబుతా ఉన్నా. ఇకనైనా కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు మీ స్వభావాల గురించి. పద్ధతులు మార్చుకొని ప్రజలకు మంచి చేసే దాంట్లో మీరు కూడా సపోర్ట్ చేయాలి. దానికి ఏవో పేపర్లు అడ్డం పెట్టో, లేకపోతే ఇంకోటి కోర్టులో కేసులు వేసో, లేకపోతే బ్లాక్ మెయిల్ చేసే నాయకులకు నేను ఒకటే చెప్తున్నా ఈ సందర్భంగా, మీ బ్లాక్ మెయిల్ కి ఎవరు ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. దాన్ని ఏ విధంగా కంటిన్యూషన్ మిమ్మల్ని ఏ విధంగా కంట్రోల్ చేసి ఈ kandukur అభివృద్ధిలో ఈ కందుకూరుని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ దేవుడు ఆ శక్తి నాకు ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు కూడా గ్రహించాలని చెప్పి చెబుతా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నా అంటే, ఒక మంచి పని చేసేటప్పుడు దానికి సపోర్ట్ చేయాలి, దాన్ని ఏ విధంగా చెడగొట్టాలి, అతనికి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలనే ఆలోచనలు ఉన్న నాయకులు ఎక్కడైనా మానుకోవాలని చెప్పి ఆ కుసంస్కారాల నుంచి బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ kandukur అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తా ఉన్నాం. మాకెక్కడ కూడా చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం కూడా మాకు లేవని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ kandukur అభివృద్ధికి అనేక అడ్డంకులు, ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో మీకు తెలుసు. ఏదైనా ఒక డెవలప్మెంట్ చేస్తా ఉంటే ఆ డెవలప్మెంట్ ఏ విధంగా నిరోధించాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా పని ముందుకు పోనీకుండా చేయాలన్న ఆలోచనతో ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా కాలం సమాధానం చెప్పుద్ది వాళ్ళందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా.